తిరుపతి జిల్లా తలకోన రిజర్వ్ ఫారెస్ట్లోకి అక్రమంగా వెళ్లి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన పది మంది యువకులు, ఇద్దరు యువతులను పోలీసులు అరెస్టు చేశారు. శనివారం అన్నమయ్య జిల్లా అటవీశాఖ అధికారులు నిర్వహించిన స్టింగ్ ఆపరేషన్లో వీరు పట్టుబడ్డారు. ప్రకృతిని ఆస్వాదించడం, అడవుల్లో జలపాతాలు తిలకించడం, ట్రెక్కింగ్ పేరిట అడవుల్లోకి వచ్చి మద్యం సేవించడం, వంట చేసుకునేందుకు నిప్పు పెట్టడం వంటివి చేస్తున్నట్లు అటవీశాఖ అధికారి జగన్నాథ్ సింగ్ తెలిపారు. కొందరు నిర్వాహకులు యువతీ యువకులకు వలపన్ని డబ్బులు వసూలు చేసి అడవుల్లో సకల సదుపాయాలు కల్పిస్తున్నారన్నారు. నలుగురు నిర్వాహకులపై కేసులు నమోదు చేశామన్నారు.
తిరుపతిలో, అన్నమయ్య జిల్లాలో, ఈ రెండు జిల్లాల్లో కూడా కొంతమంది యూట్యూబ్స్ స్టార్ట్ చేశారు. ప్లస్ ఇన్స్టాగ్రామ్ కొత్త కొత్త పేజెస్ ఓపెన్ చేశారు. వెబ్సైట్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ గ్రూప్స్ పని ఏంటంటే అడవి లోపలికి దొంగగా వెళ్ళి ఆ గుప్తంగా వాటర్ ఫాల్స్ ఏరియాస్ తీసుకోవడము, ఫొటోస్ తీసుకోవడము, ఇలాగ దాన్ని ఫిల్టరింగ్ పెట్టడము, ఇంకా ఎక్కడెక్కడో వీడియోస్ తీసుకోవడము, ఆ పేజెస్లో పెట్టి తిరుపతిలో ఈ చుట్టుప్రక్కల ఉండే ప్రాంతంలో, చిత్తూరులో, ఇంకా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ బెంగళూరు నుంచి కూడా వచ్చారు. చాలామంది మా చేతిలో పట్టుబడ్డారు. వీళ్ళందరినీ అట్రాక్ట్ చేయడము, ఇక్కడ అబ్బాయిలు, అమ్మాయిలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వీళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయడము, ఇక్కడ తీసుకువెళ్ళి అడవిల్లో ఆ దారుల నుంచి లోపలికి వెళ్ళడము, అక్కడ స్టే చేయడము, అక్కడే కుకింగ్ చేయడము, డ్రింక్స్ చేయడము, మ్యూజిక్ వేయడము, అగ్గి పెట్టడము, ఈ వన్యప్రాణులు ఏమైనా అక్కడ ఉంటే దాన్ని డిస్టర్బ్ చేయడము, వాటర్ ఫాల్లో వెళ్ళడము, అక్కడ అంతా వీడియోస్ తీసుకోవడము, అక్కడ మళ్ళీ తాగడము. చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు ఈ నడుమలో చనిపోయారు కూడా. సో వీళ్ళు ఒక్కొక్క ట్రిప్కి ముప్పై వేలు, నలభై వేలు ఇలా కలెక్ట్ చేస్తున్నారు. ఒక సాటర్డే మనం చేసిన ఒక స్టింగ్ ఆపరేషన్లో తలకోన బేస్ క్యాంప్లో మనము నైట్ లెవెన్ ఓ క్లాక్ రైడ్ చేస్తే పది మంది అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు కుకింగ్ చేస్తూ ఇంకా మందు డ్రింక్ అంతా we found all the liquor bottles in their bags and luggages. వాళ్ళందరినీ కూడా కింద తీసుకో వెళ్ళడం జరిగింది. సో ఈ యొక్క బ్యాక్గ్రౌండ్తో ఒక నలుగురిని ఈ కేసులో పెట్టబోతున్నాము. We have seized some vehicles and also some cell phones as evidences.